హలో! హాయ్ అండి. Welcome back to VL family vlogs. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను కటింగ్ బోర్డ్ అండి. ఆల్రెడీ నా దగ్గర ప్లాస్టిక్ ఉండేది. నాకు ప్లాస్టిక్ పెద్ద వాడడం నాకు ఇష్టం ఉండదు. కానీ తప్పదు. ఈ రోజుల్లో అన్ని ప్లాస్టిక్ లేనిదే ఏది లేదు కదా! సో, ఇదేంటంటే కటింగ్ బోర్డ్ నేను డిమార్ట్‌లో కొన్నాననమాట. 219 రూపీస్ పడింది. అండ్ ఈరోజు నేను కొత్తగా ఓపెన్ చేశాననమాట. మీకోసం అని చెప్పేసి ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా! షోయింగ్ కోసం అని చెప్పేసి అలా చేశాను. ఇంక తర్వాత వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ వండిందనమాట అండి. అమ్మ వాళ్ళు వచ్చారు కదా! చిక్కుడుకాయలు అన్నీ తెచ్చారనమాట. ఏంటి చిక్కుడుకాయలు హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నావేంటి ఇక్కడ దొరకవా అంటారా? చిక్కుడుకాయలు అక్కడ నాకు చాలా ఇష్టం అండి. సేమ్ మనం చెట్టుతో కోసిన అది మందు గట్ట చల్లని ఉంటాయి కదా! అలా ఉంటాయండి చిక్కుడుకాయలు. నాకు చాలా ఇష్టం. అండ్ ఉట్టిగానే తినేస్తాననమాట. అంత టేస్ట్ ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ ఇది ఏంటి నేను ఎంత ఏమైందంటే నేను వీడియో తీసేటప్పుడు నేను ఆన్‌లో ఉందేమో అనుకుని చెప్పేసి నేను అనుకున్నాను. తీరా మూసి ఆన్‌లో లేదు, ఆఫ్ చేసి ఉందిగా నేను ప్లే అయిపోయిందేమో అని చెప్పేసి ఓ తెగ చేసేస్తాను. తీరా మూసి ఆఫ్ అయిందన్నమాట. మళ్ళీ వెనక్కి పెట్టి మళ్ళీ రిపీట్ చేసేటప్పటికి రోజంతా నాకు డబల్ పని అయిపోయిందనమాట అండి. అయినా పర్వాలేదు కష్టపడదామని చెప్పేసి నేను చేస్తున్నానండి. చెప్పేవాళ్ళే అమ్మ సోది అని అంటారా? పోన్లేండి మీరు నమ్మినా నమ్మకపోయినా మరి నేనేం చేయగలను? నేనైతే నిజమే చెప్తున్నాను. అండ్ ఇంక ఇది వచ్చేసి సడన్‌గా మా బావ వచ్చారనమాట బిల్ రాయమని. నేనేంటంటే ఈ వీడియో తీయడంలోని హడావుడిలో పడిపోయి బిల్ రాయలేదు. ఇంకా ఆయన ఇంకొకటే తిట్లు. ఇంక తర్వాత అన్నీ ఆఫ్ చేసుకుని ముందు ఆయన బిల్ రాసేసి ఆయన పంపించేసి ఇంక తర్వాత నేను ఇంకా మళ్ళీ వీడియో షూట్ చేసుకుంటున్నాననమాట. అవుతూ ఉంటాయండి ఒక్కొక్కసారి. అలాగని చెప్పేసి నేనేం రాయకుండా ఉండను. ముందు ఆయనకి ప్రిఫరెన్స్ ఇచ్చేసి బిజినెస్‌కి చూసుకొని అప్పుడు నేను వీడియోలు తీసుకుంటాననమాట. ఏంటి ఇన్ని టెన్షన్‌లు ఉండగా మళ్ళీ ఇయన్నీ ఎందుకు పెట్టుకున్నావు అని అంటారా? ఏదో ఒక టైం పాస్ అండి. ఏదో చేద్దామని చెప్పేసి నేను అలా అనుకుంటున్నాను. అండ్ ముందైతే మా బిజినెసే అండి. బిజినెస్ తర్వాతే నేను వీడియో నేను చేసుకుంటాననమాట. అన్నీ ఇంట్లో పనులన్నీ చేసుకొని, ఇయన్నీ చేసుకొని, వీడియోలు తీసుకొని, ఎడిటింగ్ చేసుకొని, పోస్ట్ చేయబోతికి తల ప్రాణం తోక్కొస్తదనమాట. ఇంకోటేంటంటే అందరూ ఏమంటారు, బిజీ వీరలక్ష్మి బిజీ బిజీ అంటారు. తీరా మోసి బిజీ కాదండి. ఏదో ఖాళీగా ఉన్నప్పుడు రావండి ఫోన్స్ కూడా. నేను ఎప్పుడైనా ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు, లేదా బిల్స్ రాసుకునేటప్పుడు, లేదా అకౌంట్స్ రాసుకునేటప్పుడు ఫోన్లు వస్తూ ఉంటాయి. ఇంక లేదు అంటే నేను కరెక్ట్‌గా ఎప్పుడు కూడా రాజమండ్రి వెళ్తూ ఉంటాను. ఎందుకంటే రాజమండ్రి ఎందుకు వెళ్తామంటే ఒక్కోసారి శశి దగ్గరికని వెళ్తాం. ఇంకోసారేమో బీరువా సంబంధించిన సామాన్లు, నిక్కుల సామాన్లు అంటారు. వాటి కోసమని చెప్పేసి అప్పుడప్పుడు మేము రాజమండ్రి వెళ్తూ ఉంటామట. ఆయన ఎక్కువ ఒక్కోసారి పెయింటింగ్ డబ్బాలు ఇవన్నీ కావాలన్నప్పుడు ఆయన ఒక్కడే వెళ్ళడండి. నన్ను కూడా తోకలా తీసుకెళ్తారనమాట. ఇవన్నీ ఎందుకని నా కోసం కాదండి, ఆయనకి టైం పాస్ అవ్వడానికి నన్ను తోకలా తీసుకెళ్తారనమాట. పెద్ద పెద్ద లగేజ్ 10 కేజీస్, 20 కేజీస్ కూడా నేను వెనకాల పెట్టుకుని మోయిస్తానండి ఆయన నాతోని. అయినా నాకేం బాధ అనిపించదు. ఎందుకంటే మన పని మనం చేసుకోవడంలో పెద్ద ఇబ్బంది ఏమి అనిపించదు కదా! సో, ఇంక దాని గురించి నేను పెద్ద పట్టించుకోను. ఇంక నేనే ప్రౌడ్‌గా ఫీల్ అవుతాను. ఆ పోన్లే మన పని మనం చేసుకోవడం మంచిదే కదా! అయినా నేను ఇంకోటేంటంటే ప్రతి ప్రతి ఒక్కరు కూడా మనం మరి ఆడవాళ్ళంటే సున్నితంగానే ఉండకూడదని నేను అనుకుంటాను. మన పని మనం చేసుకుంటూ స్ట్రాంగ్‌గా ఉండాలి అన్నట్టుగా నేను అనుకుంటానన్నమాట. అలాగని చెప్పేసి నేను అన్ని పనులు ఏం చేసేసుకోను. కొన్ని కొన్ని మా హస్బెండ్ మీద ఆధారపడుతూ ఉంటాను. మా బావ మీద ఆధారపడతాను. ఇంక కొన్ని కొన్ని నా సొంతంగా నేను చేసుకుంటాననమాట. ఇంక ఇది వచ్చేసి సుశాంత్‌కి లంచ్ నేను మార్నింగ్ పెట్టలేదు. ఇంక తర్వాత ఇంకా హడావిడిగా ఇంకా ఆయన గురించి అని చెప్పేసి ఇంక కంగారు కంగారుగా అన్నీ వండేసాననమాట. చిక్కుడుకాయ కర్రీ ఆయన పెట్టినా పర్వాలేదులేండి తినేస్తాడు. ఒక్కోసారి ఇష్టపడ్డు.
ఇంకా తర్వాత వచ్చేసి నేను ఆ బావకి కొర్రలు వండానమాట. ఇంక నేను కూడా తింటున్నాను అనమాట. నేను ఈ మధ్య కొంచెం రైస్ తగ్గించుకుని కొర్రలే తిందామని చెప్పేసి అనుకుని తింటున్నాను. నేను డైలీ రొటీన్ పెట్టి నేను చాలా రోజులైంది కదా. నేను మామూలుగా హెల్త్ బాగాలేదండి, అందుకని నేను ఫ్రైడే పూజ కూడా చేసుకోలేదనమాట. ఇంక సో అని చెప్పేసి నేను కొర్రలు ఆయన వేడివేడి కర్రీ ఉడుకుతుంటే నాకు ఆకలేసి తినేసాను. ఇంక ఈలోపు హరిదాసు ఆయన వాయిస్ వినిపించింది అనమాట. ఇంక సడన్గా వచ్చి వాయిస్ వినిపించామని అనుకున్నాను.
రాధా.
ఈయన వచ్చేసి హరిదాస్ ఇంటింటికి వెళ్ళారనమాట. నాకు వేయడానికి నాకు హెల్త్ బాగాలేదన్నాను కదా, నేను కిందకి వెళ్ళలేదు. ఆయన వచ్చేసి ఓల్డ్ వర్షన్ అండి. ఇగోండి ఇప్పుడు వస్తున్నారు చూడండి హరిదాస్ గారు. ఈయన updated వర్షన్ అనమాట. నేను వీడియో తీస్తుంటే పైనుంచి చూసి నన్ను నవ్వుతున్నారు అనమాట, వీడియో తీస్తున్నారని చెప్పేసి. సో ఇలా మా పండుగ హడావిడి స్టార్ట్ అయిందండి. ఇంకా నేను కూడా ఈ హౌస్ క్లీనింగ్ స్టార్ట్ చేయాలన్నమాట. ఒకటి ఒకటి, ఎందుకంటే ఎన్ని పనులైనా ఇంకా జరుగుతూనే ఉంటాయి, అవుతూనే ఉంటుంది.